హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? Welcome to our channel Telugu gardening and vlogs అండి. ఇక్కడ మా మావయ్య గారు స్థలము ఖాళీ చేస్తున్నారనమాట, శుభ్రం చేస్తున్నారు. పాత మొక్కలు అవన్నీ తీసి కొత్తగా మొక్కలు వేయాలని చేస్తున్నారంటే నేను గబగబా ఇగో ఫోను ఇచ్చుకుని రికార్డ్ చేసుకోవడానికి వచ్చేసానండి. ఇదైతే మా సైట్ కాదనమాట, మా మావయ్య గారి సైట్ అనమాట. పల్లెటూరేనండి ఇది. అయితే ఈ సైట్లోకి వచ్చిన వెంటనే నేను ఇగో ఇక్కడ ఒక దానిమ్మ మొక్క కనిపిస్తుంది చూడండి, రెండు చెట్లు. అదిగోండి కాయలు అక్కడక్కడ ఉన్నాయి, ఎక్కువ పూత మీదే ఉంది. అలాగే ఒక పచ్చిమిర్చి చెట్టు ఒకటి మిగిల్చేసారండి. నేను అన్న ఇవన్నీ ఖాళీ చేసేసారు కదా, ఈ మాత్రం ఎందుకు, ఇవి కూడా ఖాళీ చేస్తే అయిపోగా అన్న. అయితే వీటి గురించి పెద్ద స్టోరీ చెప్పి ఒక బిజినెస్ ప్లాన్ అయితే చెప్పారండి. అది ఆల్రెడీ ఆ ఊర్లో వాళ్ళందరూ చేస్తున్నారంటండి. అసలు ఆ బిజినెస్ ఐడియా విని నా మైండ్ బ్లాక్ అయిందంటే నమ్మండి. ఈ పల్లెటూరులో ఇంత బాగా ఆలోచిస్తున్నారా అని అనిపించిందండి. వెంటనే మీతో షేర్ చేసుకుందామని వీడియోలు అయితే పెట్టాను. అయితే ఇది మనం ఇది ఎవరైనా చేసుకోవచ్చండి.
ఈ సైజులో ఏంటి తోటకూరమ్మా?
అంటే ఓన్గా ఎవరికైనా కానీ వాళ్ళ ఇంట్లో ఒక నాలుగు మందార చెట్లు లేదా నాలుగు పచ్చిమిర్చి చెట్లు, ఏదో ఇలా దానిమ్మ చెట్టునో జామ చెట్టునో ఒకటో రెండో ఉంటే చాలండి.
కింద ఇది మిర్చి వెనక్కి పడిపోద్ది.
వీటితోటి మనం ఆదాయం పొందొచ్చు అని చెప్పేటప్పటికి నాకు చాలా సంతోషము, అలాగే ఆశ్చర్యం వేసిందండి.
కిందకి కింద నుంచి కనిపిస్తుంది. కింద తల కింద, చెట్టు కింద నుంచి పైకి, కెమెరా పైకి
అయితే డీటెయిల్స్ చెప్పుకుందాం. అయితే ఇగో చూసారండి ఈ పచ్చిమిర్చి, ఇది ఒక్కటి మాత్రం ఉంచి ఇక్కడ అంటండి ఈ పచ్చిమిర్చికి చాలా డిమాండ్ ఉందంటండి.
పైకి పెట్టు, కెమెరాకి తిప్పు పైకి.
ఎంత అంటే దానిమ్మ పళ్ళు అయితే ఎంత ఖరీదు ఉంటాయో పచ్చిమిర్చికి కూడా అంతే డిమాండ్ ఉందంటండి.
అందులో ఏం కనిపిస్తుంది ఏమో అక్కడే.
ఆర్గానిక్గా పెంచితేనే, ఆర్గానిక్గా పెంచితే మాత్రమే ఉందంటండి. అలాగే మందారాలు పూజలు చేస్తారు చూడండి, మందారాలు వాటికి కూడా చాలా డిమాండ్ ఉందంటండి. అయితే ఇది ఎలా అంటారా, ఈ పచ్చిమిర్చికి చాలా కెమికల్స్ కొడితే కానీ పండదంటండి. ఆకుముడత తెగులని ఇంకేవో రకరకాలు చెప్పారు, నాకు అంత ఐడియా లేదు. దానివల్ల ఈ పచ్చిమిర్చికి చాలా కెమికల్స్ కొడతారంటండి. మనకి ఎలాగైతే దానిమ్మకి అలాగే ద్రాక్షకి కొడతారని తెలుసో వీటికి కూడా అట్లనే కొడతారంటండి. అయితే ఇవి ఎవరింట్లో అన్నా నాలుగు కనీసం నాలుగు పచ్చిమిరపకాయ మొక్కలు ఉన్నా కూడా, ఒక పావు కేజీ పచ్చిమిర్చి ఉన్నా కూడా, మా ఈ చెప్పాను కదండి మా మామయ్య గారు వాళ్ళ ఊళ్ళో వాళ్ళు ఏం చేస్తారంటే అవన్నీ ఆర్గానిక్గా పండించినవి మాత్రమే కలెక్ట్ చేసుకుంటారంటండి. వీళ్ళింట్లో పావు కేజీ పచ్చి, వీళ్ళింట్లో పావు కేజీ మిర్చి అలా కలెక్ట్ చేసుకుంటారంటండి. అలాగే దానిమ్మ కానీ జామ పళ్ళు కానీ ఆర్గానిక్ ఒక చెట్టు ఉందనుకోండి, మీకు దానిమ్మ చెట్టు లేదా ఒక మా ఒక జామ చెట్టు ఉందనుకోండి, దానికి నాలుగు కాయలు కాసేవనుకోండి, ఆ నాలుగు కాయలు వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారంటండి. అలాగే వేరే వాళ్ళ ఇంట్లో ఇంకో రెండు జామకాయలు ఉన్నాయి అవి కలెక్ట్ చేసుకుంటారంటండి. అలాగే అరటిపళ్ళు కానీ ఇట్లా ఫ్రూట్స్ మిర్చి కూరగాయలు అయితే వంకాయలు బెండకాయలు అవి ఏం కాదు కానీ మిర్చి ఒకటే అంటండి. అలాగే ఆకుకూర ఆకుకూరలు మెయిన్గా పాలకూర ఒకటండి. ఈ రెండు మాత్రం ప్రస్తుతానికైతే ప్రతి ఇంటికి వెళ్ళి కలెక్ట్ చేసుకుంటారంటండి. చేసుకుని ఈయన ఏం చేస్తారంటే వీళ్ళు దగ్గరలో వీళ్ళకున్న ఈ ఊర్లో హాస్పిటల్స్ ఉంటాయండి, డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఆర్గానిక్గా మాత్రమే తింటారండి. వాళ్ళకి ఇవి తీసుకెళ్ళి ఇచ్చేస్తారనమాట. వాళ్ళు వీటిని ఎక్కువ రేటుకి కొనుక్కుంటారనమాట. ఇప్పుడు జాంకాయ ఉందనుకోండి, మన కేజీ ఎంత ఉంటుంది, యాభై అరవై అట్లా ఉంటుంది. వాళ్ళు వంద నూట యాభై రెండు వందలు అట్లా పెట్టి కొనుక్కుంటారంటండి. పచ్చిమిర్చికి అయితే కేజీ ఐదు వందలు పెట్టి తీసుకుంటారంటండి. ఎందుకంటే ముందే చెప్పాను కదా, అవి మందులతో పెంచుతారంటండి. బాగా మందులు పడతాయంటండి వాటికి, స్ప్రేస్ అవిని. అందుకే వాటికి చాలా డిమాండ్ ఉందంట. అయితే ఊరికే తీసుకోరండి ఇవి. మనం ఏదో పచ్చిమిర్చి పట్టుకెళ్ళో లేకపోతే దానిమ్మ వాటిని పట్టుకెళ్ళో జాంపళ్ళు పట్టుకెళ్ళో ఇస్తే తీసుకోరంటండి. అవి ఖచ్చితంగా ఆర్గానిక్ అయ్యి ఉండాలి. మనం ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలంటండి. మనం వాళ్ళు మోసం చేయడానికి అవ్వదు. ఎందుకంటే చూడండి, పట్టు చీరల మీద ఐడియా ఉన్న వాళ్ళు, బాగా ఉన్న వాళ్ళు, పట్టు చీరలు కట్టే వాళ్ళకి ఇది చూడగానే జరీ చూడగానే చెప్పేస్తారు, రియల్ పట్ట, కాంచి పట్ట, ఉప్పాడ పట్ట, ఉత్తుత్తు పట్ట అనేసి. వాళ్ళకు కూడా ఆర్గానిక్గా తినడం వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళకి చూడగానే తెలుస్తుందండి. అదే కాకుండా వాళ్ళు వాళ్ళ మనిషిని అయితే పంపిస్తారండి. వాళ్ళ ఇక్కడైతే పాలేర్లు కానీ ఎవరిని వాళ్ళ వర్కర్ని కానీ ఎవరినైనా వాళ్ళు ఆ మొక్కను చూసి అది ఆర్గానిక్గా పెరిగిందా, కెమికల్స్ వేసేసి యూరియానో ఇంకోటో ఇంకోటో వేసి పెంచిస్తున్నారని ఖచ్చితంగా వాళ్ళకి తెలిసిపోద్దండి. అలాగే మనం అక్కడ వాడుతున్న పెండ, ఆవు పెండనా, గేదె పెండనా, లేకపోతే అండి మనం వాడే ఆర్గానిక్ మెటీరియల్ అంతా చూస్తారండి. చూసిన తర్వాతే వాళ్ళు ఓకే అన్నప్పుడే వాళ్ళ దగ్గర ఖాతా పెడతారంట అనమాట అండి. మనం నిజాయితీగా కూడా ఉండాలి. అప్పుడు వాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటారంటండి. అయితే మన దగ్గర ఆర్గానిక్ అంతగానం పెరగవు కదండి. జామ చెట్టు ఒకటి ఉందనుకోండి, ఎన్ని కాస్తాయి? మహా అయితే నాలుగు కాస్తాయి, ఐదు కాస్తాయి, అంతే కదా. అందుకని వీళ్ళందరూ అలా ఊర్లో ఎన్ని జామ చెట్లు ఉన్నాయో, ఎన్ని దానిమ్మ చెట్లు ఉన్నాయో, ఎన్ని పచ్చిమిర్చి చెట్లు ఉన్నాయి, ఇట్లా తీసుకుని కలెక్ట్ చేసుకుని అవన్నీ తీసుకెళ్ళి ఆ డాక్టర్ గారికి ఇస్తారంటండి. అలా ఇద్దరు ముగ్గురు డాక్టర్స్కి ఇస్తారంట. అయితే నేను అన్న డాక్టర్స్ అంటే నాకు తెలిసిన వాళ్ళు కూడా ఫామ్ హౌస్లు ఉంటాయి, వాళ్ళు సొంతంగా సేంద్రియ పద్ధతులు ఎరువులు లేకుండా చక్కగా పండించుకుని వాళ్ళకి బుట్టలు బుట్టలు వస్తాయి కదా. అంటే అవి ఒక సీ వాళ్ళకైనా ఒక సీజన్లో వస్తాయి, ఒక సీజన్లో రాకపోవచ్చు కదా. అందుకని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర లేనప్పుడు ఖచ్చితంగా మన దగ్గర తీసుకుంటారు మనం అన్నారు. అయితే దీనికి నెట్వర్క్ కావాల్సిన అవసరం ఏమి లేదండి. వాళ్ళ దగ్గరలో ఉన్న వాళ్ళ పల్లెటూరే కదండి, విలేజ్ దగ్గర ఉండే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే వాళ్ళు తీస్తారంటే అస్సలు వద్దనరండి, కంపల్సరీగా తీసుకుంటారంటండి. అలాగే తీసుకుని వీళ్ళు బిజినెస్ అయితే చేస్తున్నారు. అయితే మధ్యలో ఒక వ్యక్తి కింద ఒక వ్యక్తి ఉంటారండి, మీడియేటరు. వాళ్ళే ఇంటింటికి వెళ్ళి కలెక్ట్ చేసుకుని అవి ఆ డాక్టర్ గారికి కొంచెం ఎక్కువ మొత్తంలో ఒక డజను, అర డజను అట్లాగా పావు కేజీ, అర కేజీ అట్లా మిర్చి అట్లా తీసుకుని వెళ్ళి ఇస్తారంటండి. ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటంటే మందారాలంటండి బాబు, పూజకు వాడుకుంటారు కదా మందారాలు. ఆ మందారాలతోటి నెలకి ఒక మందార చెట్టు ఉన్నా కూడా ఐదు ఆరు వందలు ఈజీగా సంపాదిస్తున్నారంటే ఉట్టి మందార పువ్వులే అంటండి. అయితే వీటికి కూడా ఒక కండిషన్ ఉందంటండి. మందార పువ్వులు ఎక్కడో మురిగి మురిగి నీళ్ళ దగ్గర అలా కాకుండా విరిగా పెంచాలంటండి.